నమస్తే. Patancheru పారిశ్రామిక వాడ పాశమైలారంలో జరిగిన ఘటనకి సంబంధించి Patancheru ప్రభుత్వాసుపత్రికి ఇప్పుడు 5 గంటల వరకు, ఈ సాయంత్రం 5 గంటల వరకు 36 మృతదేహాలు చేరుకున్నాయి. ఈ మృతదేహాలకు సంబంధించి 14 మృతదేహాలను వాళ్ళ బంధువులు గుర్తుపట్టగలిగారు. అందులో 10 మృతదేహాలను పోలీసుల సాయంతో ఎస్కార్ట్ ఇచ్చి వాళ్ళకి 1,00,000 రూపాయల ఆర్థిక సాయాన్ని అందించి ప్రభుత్వం ఇక్కడి నుంచి తరలిస్తూ ఉంది. ఇంకో 4 మృతదేహాలు ఉన్నాయి, వాటిని కూడా పంపించే ప్రయత్నం జరుగుతుంది. ఒక విషయాన్ని గమనించాలి మనం, సుమారు 28 మృతదేహాలను ఎవరు గుర్తించలేదు. ఆ మృతదేహాలు చెల్లా చెదురు అవ్వటం కానివ్వండి, వాళ్ళ కాళ్ళు చేతులు విడిభాగాలు అయిపోవటం వల్ల చాలా వరకు బంధువులు కూడా గుర్తుపట్టలేని పరిస్థితులు ఉన్నాయి. అయితే ఇప్పటికే 46 మంది మిస్సింగ్ అని చెప్తూ ఉన్నారు. ఈ 3 ఆసుపత్రుల్లో క్షతగాత్రులు ఎవరైతే చికిత్స తీసుకుంటూ ఉన్నారో ఆసుపత్రుల్లో వాళ్ళ బంధువులు లేరు. మరి వస్తే ఇక్కడికే రావాలి కదా అన్నట్టుగా ఏ అంబులెన్స్ Patancheru ప్రభుత్వ ఆసుపత్రి లోపలికి వస్తున్నా ఆ అంబులెన్సుల వైపు రోదిస్తూ దీనంగా చూస్తూ ఉన్నారు. మా బంధువులు లేకపోతే మా వాళ్ళు ఏమన్నా ఆ అంబులెన్స్లో వికటజీవులుగా వస్తున్నారా అని చెప్పి వాళ్ళ ఎదురు చూపులు అయితే కొనసాగుతూ ఉన్నాయి. ఎవరిని పలకరిద్దామన్నా మనం పలకరించలేని పరిస్థితులు ఏర్పడుతూ ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళు చాలా బాధలో ఉన్నారు, ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు, వాళ్ళు మాట్లాడలేని పరిస్థితుల్లో ఉన్నారు. ఏదైతే ఇప్పుడు చనిపోయిన వాళ్ళు ఉన్నారో ఆ మృతదేహాలను తరలించడం కోసం 1,00,000 రూపాయలను తక్షణమే సాయం కింద వాళ్ళకి ఇచ్చి పోలీస్ ఎస్కార్ట్తో వాళ్ళ స్వస్థలాలకు పంపిస్తున్నామని చెప్పి ప్రభుత్వ అధికారులు చెప్తుంది. వాస్తవానికి అదే ప్రాసెస్ జరుగుతూ ఉంది. కొంతమంది మిస్ అయిన కుటుంబ సభ్యులే కానివ్వండి, వాళ్ళు రోధిస్తూ ఈ ప్రభుత్వ ఆసుపత్రి దగ్గర నిలబడి ఉన్నారు. నమస్తే అన్న, ఏమనుకోకండి, తప్పక మీతో మాట్లాడించాల్సి వస్తుంది. ఏం జరిగింది, ఎవరి కోసం మీరు ఇక్కడికి వచ్చారు?
మేము శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ జి సిగడాం పాలకన్యం గ్రామం నుంచి వచ్చాము. యాక్చువల్గా ఏంటంటే నిన్న 10 గంటలకి మార్నింగ్ మా మామయ్య గారు ఆ కంపెనీలో పనిచేస్తున్న G Venkatesh, senior chemist, quality assurance, నిన్న మార్నింగ్ క్లాక్ న్యూస్ చూసి ఇక్కడ కంపెనీలో ఇన్సిడెంట్ జరిగింది అని చెప్పి తెలుసుకొని మేము నిన్న ఈవినింగ్ బయలుదేరి ఈరోజు ఎర్లీ మార్నింగ్ మేము రావడం జరిగింది. కంపెనీ నుంచి ఇప్పుడు వరకు కూడా ఎటువంటి సమాచారం ఇలా జరిగిందని చెప్పడం కానీ ఏమీ లేదు. ఇన్ కేస్ మేము న్యూస్ చూడకపోతే ఇప్పుడు వరకు కూడా మాకు ఏం జరిగిందనేది తెలీదు. మార్నింగ్ 6 నుంచి ఇప్పుడు వరకు అక్కడ ఒక 4-5 టైమ్స్ అక్కడ ఇండస్ట్రీకి వెళ్ళాము, అక్కడ చెక్ చేసాం, అక్కడ బాడీ ట్రేస్ అవ్వలేదు, ఇక్కడ బాడీ ట్రేస్ అవ్వలేదు, ఎక్కడ ఉందో కూడా ఐడెంటిఫికేషన్ లేదు.
అంటే నేనేమంటున్నా అంటే నిన్న ఉదయం 9:30 గంటలకి ఈ ఘటన జరిగింది. మీరు 10 గంటలకి శ్రీకాకుళంలోనే న్యూస్లో చూసి అక్కడి నుంచి బయలుదేరి వచ్చారు. ఈరోజు ఉదయానికి చేరుకున్నారు. అయితే గవర్నమెంట్ ఈ చుట్టుపక్కల 3 ఆసుపత్రుల్లో క్షతగాత్రులు ఉన్నారని అధికారులు చెప్తున్నారు. ఆ 3 ఆసుపత్రులకి వెళ్ళారా మీరు? Patancheru, మదీనాగూడ.
ఇక్కడ అరవిందలో చేస్తున్నారు, ఇక్కడ హైదరాబాద్లోనే ఉంటున్నారు. ఆయన 3 హాస్పిటల్కి ఫుల్గా చెక్ చేసిన తర్వాతే ఇక్కడ డైరెక్ట్గా ఇక్కడికి వచ్చేయమన్నాడు మాకు ఫోన్ చేసి. ఎర్లీ మార్నింగ్ 6 o'clock వచ్చి ఇక్కడ కొన్ని బాడీస్ ట్రేస్ అవుట్ చేయడం జరిగింది. కానీ అందులో కూడా ఎటువంటి మా అబ్బాయిది బాడీ అనేది ట్రేస్ అవుట్ అవ్వలేదు.
ఎంత వయసు ఉంటుందన్న, ఏమవుతారు?
28 సంవత్సరాలు, జి వెంకటేష్ వాళ్ళ భావన నేను.
అంటే ఎట్లా మ్యారేజ్ అయింది అతనికి? ఎలా ఎక్కడ ఉంటాడు ఆయన?
అన్మ్యారీడ్. ఇక్కడ చందానగర్లో కంపెనీ గెస్ట్ హౌస్ ఒకటి ప్రొవైడ్ చేసింది. అక్కడి నుంచి డ్యూటీకి వెళ్ళేవాడు. నిన్న ఎర్లీ మార్నింగ్ 6 నుంచి ఇప్పుడు వరకు ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. ఇప్పుడు వరకు కూడా కంపెనీ నుంచి కానీ ఎటువంటి సమాచారం లేదు. అసలు బాడీ ఉందా లేదా ఏంటనేది. ఇప్పుడు వరకు మేము అలాగే <laughs> ఇక్కడ విగత జీవితంలాగా ఈ Patancheru హాస్పిటల్ దగ్గర వెయిట్ చేసి ఏ అంబులెన్స్ వచ్చినా అందులో వస్తుందేమోనని చెప్పి వెయిట్ చేస్తున్నాం.
ఇప్పుడు వాళ్ళ పేరెంట్స్ ఎవరన్నా వాళ్ళ నాన్నగారా? మీరు ఈరోజు ఉదయం వచ్చారా ఇక్కడికి?
ఈరోజు ఉదయం వచ్చేసారు.
ఏమంటున్నారు? ఏమన్నా కంపెనీ వాళ్ళని కనుక్కునే ప్రయత్నం ఏమన్నా చేశారా?
ఎవ్వరు కనలేదు, కంపెనీ వాళ్ళు ఎవరు కనలేదు, ఎవరు మేనేజ్మెంట్ కానీ లేకపోతే ఇంకోళ్ళు కానీ ఇంకోళ్ళు కానీ కనలేదు. మేమే బాడీలో ఉన్నాయి ఏమో చూసుకొని అక్కడికి ఇక్కడికి తిరుగుతున్నాం.
అంటే 3 హాస్పిటల్స్కి వెళ్ళారండి, మీ వాళ్ళు ఎవరన్నా చూసారా అక్కడేమన్నా ఉన్నాడేమో మీ అబ్బాయి అని చెప్పి?
ఏం లేదు. హాస్పిటల్ చూసాం, 3 హాస్పిటల్ను. ఉంటే వాడు బతుకున్నట్టయితే చిన్న ఫోనైనా కంగారు పడతారని చేస్తున్నాం, కానీ బతకలేడని నమ్మకం వచ్చేసింది.
లేదులే, ఎందుకంటే హోప్ కోల్పోకూడదు, మీరు అట్లా అనొద్దు, చూద్దాం ఏం జరుగుతుందనేది. అక్కడ సహాయ చర్యలు కూడా కొనసాగుతున్నాయి కాబట్టి మీరేం బాధపడొద్దు.
అదే బాధపడద్దని అంటే మరి చేతికొంది 28 సంవత్సరాలు కుర్రోడు, ఎంఎస్ చదివాడు, ఎంఎస్ చదివి ఇక్కడ జాయిన్ అయ్యాడు.
అట్లీస్ట్ కన్ఫర్మేషన్
అసలు అవసరంగాను భగవంతుడు 4 years అవుతుంది, 4 సంవత్సరాలు అవుతుంది.
4 years అవుతుంది సార్.
అంటే ఏమి పొజిషన్లో ఆయన ఉన్నారు, ఏం పోస్ట్ అయింది, ఏం
Senior chemist sir, quality అస్యూరెన్స్లో senior chemist, MSc chemistry complete అయింది.
senior chemist అతను చదువు.
ఎంఎస్సి
అంటే ఎన్నాళ్ళు అవుతుంది ఈ కంపెనీలో ఉద్యోగానికి జాయిన్ అయ్యి?
4 years complete అవుతుంది సార్.
అంటే బహుశా ఆయన 25 సంవత్సరాలు అప్పుడు ఇక్కడికి వచ్చాడు, 4 ఏళ్ళుగా ఇక్కడ పనిచేస్తున్నాడు.
వర్క్ చేస్తున్నాను సార్.
28 సంవత్సరాలు, పెళ్లి కూడా కాలేదు ఇంకా.
లేదు సార్, ఇంకా ఈ ఇయర్ ఇంకా చూద్దాం.
ఇప్పుడు కుటుంబ సభ్యులు మాట్లాడుతూ ఉన్నారండి మీతో? ఎందుకంటే ఇంటి దగ్గర వాళ్ళ కంగారు వాళ్ళకు ఉంటుంది కదా.
వాళ్ళు హృదయరోదన అసలు ఆలకించలేము సార్. ఎందుకంటే ఈయనకి చేతికి అందొచ్చిన కొడుకు 28 సంవత్సరాలు అంత ఎంఎస్సి కెమిస్ట్రీ కంప్లీట్ చేసి ఈ కంపెనీలో ఇలా జరిగిపోవడం చాలా బాధాకరంగా ఉంది. అసలు చెప్పుకోలేని బాధ, బయటికి వ్యక్తపరచలేకపోతుంది.
అంటే ఇప్పుడు కొన్ని బాడీస్ని ఐడెంటిఫై చేయలేదు, ఎవరూ చేయలేకపోతున్నారని చెప్తున్నారు. మిమ్మల్ని ఏమన్నా లోపలికి పిలిచారా అండి మీ వాళ్ళు మిస్ అయ్యారని చెప్పి?
మార్నింగ్ మేము ఈయన్ని తీసుకెళ్ళి బ్లడ్ అది శాంపిల్స్ ఇచ్చి DNA పరీక్ష కూడా పంపించాము. మేబీ అది రేపు మార్నింగ్ కల్లా రావచ్చు అని చెప్పి అంటున్నారు. అక్కడ బాడీస్ కూడా ఎవరు కూడా ఈ బాడీ అని పిలలేదు. మేమే వెళ్ళి చెక్ చేస్తున్నాం ఒక్కొక్క బాడీ ఏమైనా మేబీ దొరకొచ్చేమో అని చెప్పి.
అంటే అతను ఏ రంగు బట్టలు వేసుకున్నాడో, అతనికి ఏమన్నా ఉంగరాలు అట్లాంటి చైన్లు, ఎందుకంటే అవే బయటపడుతున్నాయని చెప్పి చాలామంది చెప్తూ ఉన్నారు.
ఒకటి వెండి ఉంగరం పెట్టుకున్నాడు సార్ కుడి చేతికి. అది కూడా మేము ఇక్కడ ఒక ఉంగరం 2 ఉంగరాలు ఉంటే వెళ్ళి చూసాము. అతనిదేమో 45 years, ఈయనదేమో 28 years. దాన్ని బట్టి మేము కన్ఫర్మ్ చేసుకొని ఈ బాడీ మాది కాదని చెప్పి.
సో మీరు ఉదయం నుంచి ఇక్కడే పడిగాపులు కాస్తూ ఉన్నారు.
ఇక్కడ రేవంత్ రెడ్డి అక్కడ వచ్చి ఆ మీటింగ్లో కూడా రేవంత్ రెడ్డి సార్కి కూడా మేము తెలియపరచడం జరిగింది. కొంచెం తొందరగా ట్రేస్ అవుట్ చేసి కొంచెం ఎలాగైనా మా బాడీ అయినా కనీసం అందజేయండి సార్, మేము ఇక్కడి నుంచి తీసుకెళ్ళి తదుపరి కార్యక్రమాలు చేసుకుంటామని చెప్పి.
సో ఫోన్ స్విచ్ ఆఫ్లో ఉంది, ఆయన ఎక్కడున్నాడు అనేది ఇప్పటికీ తెలియరాలేదు.
తెలియలేదు సార్ ఇప్పటి వరకు. నిన్న మార్నింగ్ 6 నుంచి కంటిన్యూస్గా మేము కాల్ చేస్తున్నాం. మేబీ ఏదైనా హాస్పిటల్లో అన్ఎక్స్పెక్టెడ్గా ఉండిపోయి కోమా దీనిలోకి వెళ్ళిపోయి చెప్పలేకపోయి ఉండొచ్చేమో, చేస్తాడేమో చేస్తాడేమో అని చెప్పి ఇప్పటికీ వెయిట్ చేస్తున్నాం సార్.
చివరిగా ఎప్పుడు మాట్లాడాడండి మీ అబ్బాయి మీతో? రోజు మాట్లాడుతూ ఉంటాడా?
రోజు మాట్లాడుతూనే ఉంటాడు సార్. సార్ చివరిగా ఆదివారం నాడు రాత్రి 8 గంటలకు మాట్లాడాడు సార్. రేపు నేను మంగళవారం బుధవారం వస్తానమ్మా మన ఊరు అని చెప్పాడు.
ఈ
వస్తానన్నాడు. అంతట్లోకి ఇలా జరిగింది.
చివరిగా ఊరికి వస్తానని చెప్పాడు, అవే చివరి మాటలా?
జూలై 6th రిజర్వేషన్ కూడా అయిపోయింది సార్.
అదే చివరి మాట, అదే చివరి మాట, లాస్ట్ మాట భగవంతుడు.
జూలై 6th వస్తానని చెప్పి రిజర్వేషన్ కూడా అయిపోయింది సార్.
అదే రిజర్వేషన్ కూడా చేసుకున్నాడు.
సో వాళ్ళతో ఎక్కువగా మాట్లాడించలేని పరిస్థితులు, ఎందుకంటే మనకు కూడా ఏడుపు వస్తుంది వాళ్ళతో మాట్లాడుతూ ఉంటే. ఇట్లాంటి ఘటన నేను 7 ఏళ్లుగా జర్నలిజం చేస్తున్నాను, ఏ రోజు చూడలేదు. నిన్నంతా కంపెనీ దగ్గర కవరేజ్లో ఉన్నాం మనం, అంబులెన్స్లు వెళ్తూ ఉన్నాయి, మాట్లాడించలేని పరిస్థితులు. 7 ఏళ్ల జర్నలిజంలో ఇట్లాంటి ఘటన మనం కూడా చూడలేదు. ఇందాక ఒక బాడీని తీసుకొచ్చారు, ఆ విజువల్స్ కూడా మనం చూపించలేము, ఎందుకంటే కాపీ రైట్లు పడతాయి మనకి. చెయ్యి లేదు, చెయ్యి ఉంటే కాలు లేదు, కాలు ఉంటే చెయ్యలేదు. శ్రీకాకుళం జిల్లా అండి. ఎవరు చేసిన తప్పిది? పెళ్లి కాలేదు, 28 సంవత్సరాలు, 4 ఏళ్ళు అవుతుంది కంపెనీలో జాయిన్ అయ్యి. 24 ఏళ్ళు ఉన్నప్పుడు వచ్చి నాకు పట్టెడు అన్నం పెడుతుంది Patancheru నియోజకవర్గం, హైదరాబాద్ అని చెప్పి పొట్ట చేత పట్టుకొని వచ్చిన ఆ కుర్రోడు పెళ్లి కూడా కాలేదు. చివరి మాటలు వాళ్ళ నాన్న చెప్తూ ఉన్నాడు, జూలైలో వస్తాను నేను, రిజర్వేషన్ చేసుకున్నానని చెప్పి చివరి మాటలు. రిపోర్టర్లుగా మాకు కూడా ఆపుకోలేకపోతున్నాం, ఏడుపు వస్తూ ఉంది. ఎక్కడెక్కడి నుంచో బతకడానికి హైదరాబాద్కు వచ్చిన వాళ్ళం మనమంతా. ఎవరు చేసిన తప్పిది? ప్రభుత్వాలు కోటి రూపాయలు ఇస్తాము, 50 లక్షలు ఇస్తాము, ఇది కాదు. ఎంతమంది జీవితాలు ఆరిపోతున్నాయి Patancheru నియోజకవర్గంలోని ఎన్నో పారిశ్రామిక వాడల్లో. ఇప్పుడు వాళ్ళ కొడుకుని ఎవరు తెచ్చివ్వాలి? వాళ్ళ కొడుకుని ఎవరు తీసుకొచ్చిస్తారు? 5 గంటల వరకు 36 డెడ్ బాడీలు ఇక్కడ ఉన్నాయి, గుర్తుపట్టలేని పరిస్థితుల్లో కొన్ని ఉన్నాయి. ఇప్పుడు వాళ్ళ కొడుకు ఉన్నాడు అనుకోవాలా, లేడనుకోవాలా? అధికారులు కూడా కొంత స్పందించండి. సరే, మీరు కష్టపడి పనిచేస్తూ ఉన్నారు, కొంచెం వేగవంతం చేయండి. తిండి తిప్పలు లేకుండా వాళ్ళ బంధువులు ఆర్తనాదాలు చేసుకుంటూ ఈ Patancheru ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్నారు.
చాలామంది ఒడిశా వాళ్ళు, బీహార్ వాళ్ళు, బెంగాల్ వాళ్ళు. ఏం మాట్లాడిస్తాం వాళ్ళ దగ్గరికి వెళ్ళి? మీ వాళ్ళు ఉన్నారా అని అడగాల, లేరా అని అడగాల? చాలామంది మిస్ అయిపోయారు. 46 మంది మిస్ అయ్యారని చెప్తూ ఉన్నారు. ఆ 46 మంది ఎక్కడున్నారో తెలియదు. సహాయక చర్యలు జరుగుతూ ఉన్నాయి. ఏదన్నా అంబులెన్స్ ఈ Patancheru ప్రభుత్వ ఆసుపత్రి లోపలికి వస్తూ ఉంటే వాళ్ళ గుండెలు అదిరిపోతూ ఉన్నాయండి. ఇందాక సీనియర్ జర్నలిస్ట్ బాసిత్ అన్నతో కూడా మనం మాట్లాడించాం. ఆయన కూడా ఏడుస్తూ మాట్లాడుతూ ఉన్నాడు. 30 ఏళ్ళుగా జర్నలిజం చేస్తూ ఉన్నాడు ఈ నియోజకవర్గంలో. ఎన్నో ఘటనలు చూసా కానీ ఇట్లాంటి ఘటన నేను ఎప్పుడు చూడలేదు, ఇంతమంది చనిపోవటం అని చెప్పి. ఎవరున్నారమ్మా? మీ వాళ్ళు ఎవరైనా ఉన్నారా? చూడటానికి వచ్చినట్టున్నా. ఏమనిపిస్తూ ఉందమ్మా ఈ బాధ అంతా చూస్తూ ఉంటే?
బాధగా ఉంది. ఇట్లా కంపెనీ వెళ్ళిపోవడం బాధగా ఉంది. వాళ్ళు చనిపోవడం బాధగా ఉంది.
సో మీరే ఏం పని మీద వచ్చారా? ఏమన్నా పని ఆసుపత్రికి ఏమన్నా వచ్చారా?
చూద్దామని వచ్చినాం.
ఎక్కడ మీరు ఎక్కడ ఉంటారండి?
మేము ఇక్కడే ఉంటాం.
సో అది ఆసుపత్రిలో చాలామంది డెలివరీలు అయిన వాళ్ళు, చికిత్స తీసుకుంటున్న వాళ్ళు, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది, పాపం వాళ్ళ బాడీలు వచ్చినాయా లేదా అని చెప్పి వాళ్ళు కూడా వచ్చి వాళ్ళ బాధను వ్యక్తం చేస్తూ ఉన్నారు.